ఆ రోజుల్లో నేను అమ్మ ఇద్దరం కాంగ్రెస్ పార్టీకి, అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి ఆ రోజు ప్రజల్లోకి వచ్చాం. ఆ రోజు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి ప్రజల్లోకి మేము వచ్చినప్పుడు, ఇలా చూసినప్పుడు మొత్తం నూట డెబ్బై ఐదు స్థానాలు ఖాళీగా కనపడ్డాయి. మొత్తం నూట డెబ్బై ఐదు స్థానాలలో నాయకులు ఎవరు అని చెప్పి ఇలా చూస్తే ఎవరు కనపల్లా. కానీ ఆ రోజు భయపడల. అధికారంలో ఉన్నది సోనియా గాంధీ అన్నా భయపడలేదు. అధికారంలో ఉన్న సోనియా గాంధీతో చంద్రబాబు నాయుడు గారు కుమ్మక్కై నా మీద కేసులు పెట్టినప్పుడు భయపడలేదు, భయపడల. కారణం నమ్ముకున్నది ఎవరిని అని.